కేసీఆర్ గారి తెలంగాణ షీప్ స్కీమ్. ఇది షీప్ స్కీమ్ కాదు, షీప్ స్కామ్. 2017లో దగ్గర దగ్గర 12,000 కోట్లు ఖర్చు పెట్టి మన యాదవ్ తమ్ముళ్ళకి ఫ్రీ గొర్రెల పంపిణీ అని చెప్పి తీసుకొచ్చారు. కానీ దీంట్లో ఇంచుమించు 1000 కోట్ల పైగా స్కామ్ ఉంది అని చెప్పేసి మన ఈడీ ఇన్వెస్టిగేషన్లో తెలియదు. ఈ స్కామ్ ఏంటంటే చనిపోయిన వాళ్ళ పేర్ల మీద గొర్రెల్ని పంపిణీ చేశారు. అదే గొర్రెలను తీసుకెళ్లి మళ్ళీ వేరే స్టేట్లో, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, మహారాష్ట్రలో అమ్మారు. మళ్ళీ అవే గొర్రెలని మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ కొనుక్కొని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ చనిపోయిన వాళ్ళ పేర్ల మీద మళ్ళీ పంపిణీ చేశారు. ఇవన్నిటికీ రికార్డ్స్ లేవు. ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో అవే ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. ఈ స్కామ్ లో ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఒక బైక్ మీద 124 గొర్రెలను ట్రాన్స్పోర్ట్ చేశారు, కార్లో 168 అండ్ అంబులెన్స్లో ఇంచుమించు 70. మరి ఇంత దారుణంగా స్కామ్ చేశారు. ఏంటంటే మేము దొరకము, మేము మళ్ళీ గవర్నమెంట్లో వస్తాము, మా రూలే నడుస్తుంది అనే ఒక ధీమాతో ఉన్నట్టున్నారు మన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారైనా మన కేసీఆర్ గారైనా. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఎందుకంటే అప్పట్లో అనిమల్ హస్బెండరీ మినిస్టర్ ఆయననే. ఇంత పెద్ద స్కామ్ ఆయనకు తెలిసి జరిగిందా, ఆయనకు తెలియకుండా జరిగిందా, లేకపోతే ఈయనకి దాంట్లో ఉన్న భాగం ఏంటి? ఇలాంటి ఒక ఇన్వెస్టిగేషన్ని రేవంత్ రెడ్డి గారు ఏసీబీ నుంచి తీసుకెళ్లి ఈడీకి అప్పచెప్పారు. ఇప్పుడు ఇంకా తెలంగాణ ప్రజలు చాలా క్యూరియస్గా వెయిట్ చేస్తున్నారు, దీంట్లో ఇంకా ఎవరెవరు పేరు వెళ్తాయి, ఒక లిక్కర్ స్కామ్ తర్వాత ఇంకొక షీప్ స్కామ్ ఏంటి అని.